అంగన్వాడీ టీచర్ను కులం పేరుతో దూషించి వ్యక్తిత్వాన్ని కించపరిచే విధంగా మాట్లాడిన రంగంపేట జడ్పీటీసీ జి దొంతమూరు వీరంపాలెం సర్పంచులపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు, నాన్ బెయిలబుల్ కేసులు నమోదు చేయాలని టీడీపీ జనసేన నాయకులు డిమాండ్ చేశారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు జరిగినటువంటి సంఘటన పుష్పకుమారి అనే అంగన్వాడీ వర్కర్ మీద ఇక్కడ స్థానిక ఎంపీటీసీ సెక్సువల్గా హెరాస్ చేస్తూ గత 10 రోజులుగా ఇబ్బందులు పెట్టినప్పుడు అమ్మాయి కేసు ఫైల్ చేయడం జరిగింది స్టేషన్లో. కనీసం పోలీస్ ఎస్ఐ గారు కనీసం దాని మీద విచారణ లేకుండా కేసు ఫైల్ చేయటం కానివ్వండి, అతన్ని పిలిపించి మాట్లాడటం కానీ అవేమీ చేయకుండా బెదిరించి కేవలం ఏదో వైసీపీ నాయకులు కానివ్వండి, స్థానిక ఎమ్మెల్యే అందరూ కూడా కలిసి అమ్మ ఏదో జరిగిపోయింది, నీకు 1,00,000 రూపాయలు ఇస్తాము, విరమించుకోండి కేసు, ఇవన్నీ మామూలే అని చెప్పి బెదిరించడం అనేది ఈరోజు చాలా దుర్మార్గమైనటువంటి విషయం. ఏదైతే వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి మహిళలకు కానివ్వండి, దళితులకు కానివ్వండి, ఏ వర్గానికి కూడా రక్షణ లేనటువంటి పరిస్థితి. గతంలో ఈ 4.5 సంవత్సరాల కాలంలో అంగన్వాడీ వర్కర్స్ కానీ హెల్పర్స్ కానీ ఎన్నో సంఘటనలు ఏదైతే వాళ్ళని లైంగికంగా వేధించడం కానీ, మెంటల్గా ఫిజికల్గా హెరాస్ చేసి ఇబ్బంది పెట్టడం కానీ ఇలా ఎన్నో సంఘటనలు జరిగింది. దానిలో మరొకటి ఈరోజు ఈ అమ్మాయి పుష్పకుమారి అనే అమ్మాయి జరిగినటువంటి సంఘటన. కనీసం దాని మీద విచారణ చేయటం కానీ, అతన్ని పిలిపించటం కానీ, ఏం జరిగిందని అడగడం కానీ ఏమీ లేకుండా ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే గారు కానివ్వండి, అలాగే జడ్పీటీసీ గారు కానివ్వండి, అందరూ కూడా ఆ అమ్మాయిని ఏదో జరిగింది, ఏదో జరిగిపోయిందమ్మా, నీకు కొన్ని డబ్బులు ఇస్తాం తీసుకోండి అని చెప్పేసి బెదిరించడం అనేది చాలా దుర్మార్గకరమైనటువంటి విషయం. ఏదైతే అంగన్వాడీలు 15 రోజులుగా వారు చేస్తున్నటువంటి సమ్మెతో మాకు న్యాయబద్ధమైనటువంటి మా కోరికలు తీర్చాలండి, జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో ఇచ్చిన హామీలు నెరవేర్చాలని ఒక పక్క రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేస్తా ఉంటే ఇవన్నీ చాలన్నట్లు ఈ విధంగా వైసీపీ కామందులు.